భువనగిరి mp komatireddy venkat reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో నల్గొండ స్థానానికి ఆయన నామినేషన్ దాఖలు చేశారు. పట్టణంలో జరిగిన రోడ్ షోలో komatireddy మాట్లాడుతూ నల్గొండ నుంచి komatireddy సీఎం అయ్యే రోజు వస్తుందని, ఏదో ఒక రోజు సీఎం అవుతానని ఆయన వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడేం సీఎం కావాలనే తొందర లేదన్నారు.
మీరేమన్నారు? అందరూ మనం మీటింగ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నాయకులే, ఎవరిని కాదని లేదు. మన ప్రియతమ నాయకుడు komatireddy వెంకటరెడ్డి అందరం కావాలని.
మన రాష్ట్ర చరిత్రలో మహబూబ్నగర్కి వెళ్ళి బురుగుల రామకృష్ణారావు అయ్యిండు, రంగారెడ్డికి వెళ్ళి మర్రి చెన్నారెడ్డి అయ్యిండు, ఖమ్మంకి వెళ్ళి జనరంగరావు అయ్యిండు. ఎప్పుడో ఒకసారి నల్గొండకెళ్ళి komatireddy venkatareddy మీ ప్రియతమ నాయకుడు అవుతాడు. కానీ మీ అన్నట్టు నీకున్న తొందర నాకు లేదు, సీఎం సీఎం అనే తొందర నాకు లేదు, ఇప్పుడు కావాలని కోరిక లేదు. నా నల్గొండ జిల్లా, నా నల్గొండ కాన్స్టిట్యున్సీ ఈ రోజు నాకు నడప నడక నేర్పింది, సేవ చేయడం నేర్పింది, గౌరవించడం నేర్పింది, ప్రాజెక్టులు కట్టడం నేర్పింది, ఆశలు కట్టడం నేర్పింది. ఇవాళ ఏ గల్లీలో ఏ గల్లీలో ఎక్కడికి పోయినా ఎవరేసిందంటే మా అన్న ఇంట్లో రోడేసింది అంటున్నారు. ఏ ఊరికి పోయినా ఏ ఊరికి పోయినా ఈ సబ్స్టేషన్ ఎవరు కట్టిందంటే మా అన్న ఇంకన్నా కట్టింది అంటారు. మహాత్మా గాంధీ యూనివర్సిటీకి అడిగినా ఎవరు కట్టిందంటే మా అన్న ఇంకన్నా కట్టిందని చెప్తారు. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఎవరు కట్టిందంటే మా అన్న కట్టింది ఇంకన్నా అంటారు. ఇవాళ ప్రతి ఇంట్లో, ప్రతి పేదవాళ్ళ ఇంట్లో, ప్రతి గల్లీలో ఏ సిమెంట్ రోడ్డు అడిగినా, ఏ పల్లె పల్లెకు డాంబరు అడిగినా, రావణ ప్రాజెక్టు ఏడు వందల కోట్ల ప్రాజెక్టులు అడిగినా, రెండు వేల కోట్ల సొరంగ మార్గాన్ని అడిగినా, ఇవాళ komatireddy venkatareddy మీరు తయారు చేసిన నాయకుడిని నేను. మన రాష్ట్ర చరిత్ర.